ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 450వ భాగం. మామూలుగా మనకి సాధన, spiritual సాధన, ఆధ్యాత్మిక సాధన ఎలా చేయాలి అన్నది మనందరిలో ఉన్నటువంటి ప్రశ్నే అనమాట. అనాదిగా అందరిలోనూ ఇది ఎలా సాధన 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 అంటే సాధన ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటి సందేహం ఇంచుమించు మన అందరికీ ఉంటుందన్నమాట. మామూలుగా ఎందుకు ఇలా అంటే, సాధన మామూలుగా మనం దేంతో చేస్తాం? సాధన అనేది spiritual ఆధ్యాత్మిక సాధన దేంతో చేస్తాం? మనసుతోనే. అయితే ఈ మనస్సుతో చేసే సాధన చేసేటప్పుడు ఈ మనసులో ఏమున్నాయి? మనసు అంటే ఏంది? వృత్తులు, వాసనలు. వృత్తులు, వాసనలు, వాసనలు వాసనలే వృత్తులుగా తయారవుతాయి. వృత్తులు వాసనతో నిండి ఉంటుంది మనసు. ఈ వాసనలు, వాసన ఎక్కడుంటాయి? లోపలగా ఉంటాయి, బ్యాక్వర్డ్ వెనుకుంటాయి. వృత్తులు ముందుకు ఆలోచనలు, ఆ వాసనలే ఆలోచనలుగా మారి ముందుకు వస్తూ ఉంటాయి. మనసులో వెనక బ్యాక్గ్రౌండ్లో వాసన ఉంటుంది, ఆ వాసన వృత్తిగా మారి బయటికి వస్తూ ఉంటుందన్నమాట. లోపల వాసనే ఈ వృత్తిని ముందుకు తోస్తూ ఉంటుంది, ఆలోచనని ముందుకు తోస్తూ. వృత్తి అంటే ఆలోచనే, ఆలోచనగా మారి బయటకు తోస్తూ ఉంటుంది. ఈ ఆలోచన బయటకు వచ్చి కర్మగా మారుతూ ఉంటుంది అనమాట. అర్థమవుతుందా? కాబట్టి ఈ వృత్తులు, ఈ వాసనలు ఏం చేస్తాయి? వృత్తుల్ని ముందుకు నెడతాయి. ఈ వృత్తులు ఏం చేస్తాయి? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాపంచికమైనటువంటి పదార్థాలన్నీ, ఆ పదార్థాల యొక్క బొమ్మలు, ఆ ఫోటోలు, వాటన్నిటిని అంటే ఛాయలు, అవన్నీ ఆ పదార్థాల మీద పడి ప్రతిఫలిస్తూ ఉంటాయి ఈ వృత్తులు. ఈ విధంగా బాహ్యంగా ఉన్నటువంటి పదార్థాలతో కలిసినందువల్ల ఈ వృత్తులు ఏమవుతుంది? మనకి ఏం పొందుతున్నాం? సుఖం కానీ దుఃఖం కానీ పొందుతూ ఉన్నాం. అర్థమవుతుందా? లోపల వాసన వృత్తిగా మారి ఈ వృత్తి, ఈ ఆలోచన వచ్చి బాహ్యమైనటువంటి ఆ పదార్థాలతో కలిసినప్పుడు మనకి ఆ సుఖం కానీ దుఃఖం కానీ కనపడుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ప్రాసెసే మనం సంసారం అని అంటుంటాం. కాబట్టి అసలు మనకి ఉన్న సమస్య ఏంటయ్యా అంటే, మొట్టమొదటి సమస్య ఏంటంటే మరణం ఒక సమస్య, జీవితం ఒక సమస్య, సంసారం ఒక సమస్య.
కాబట్టి మనకున్న మెయిన్ సమస్య సంసారం. దానికి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ సంసారం దాని సమాధానం చెప్పాలి అంటే ఏం చేయాలి? ఈ సంసారానికి కారణం ఏమనుకున్నాం? వాసనలు, వాసనలు వృత్తులు, వృత్తులు కర్మ, కర్మ వల్ల సుఖ దుఃఖాలు. వాసనలు వృత్తులు, వృత్తులు కర్మ, కర్మలు సుఖ దుఃఖాలు. కాబట్టి మూలం ఏంటి? వాసనలు. కాబట్టి సంసారానికి మూలమైనటువంటి వాసనల్ని మనం పోగొట్టుకోవాలి. మరి ఈ వాసనలు పోగొట్టుకోవాలంటే కండిషన్ ఏంటి? నిన్న అనుకున్నాం, ఏమనుకున్నాం? వాసనలు పోవాలంటే అక్కడ ఉన్నటువంటి కండిషన్ ఏంటంటే మనసు అనేది లయమైపోవాలి, అంతే కదా. మనసే కదా మూలం వాసనలకి వృత్తులకి. మనసు లేకుండా పోవాలి. మనసు లయమయ్యే వరకు వాసనలు పోవు, వాసనాక్షయం జరగదు. ఎందుకంటే మనసే పుట్టినిల్లు వాసనలకి. మనసు సోర్స్ ఏదంటే మనసు అన్నమాట వాసనలకి. కాబట్టి ఆ మనసు లయమైపోతే వాసనలు ఉండవు. వాసనలకు ఆశ్రయాన్ని ఇచ్చేది ఎవరంటే మనసే. మనసు అనేది లేకపోతే ఎక్కడుండాలి దానికి పాపము? ఆశ్రయం లేదు, ఇల్లు లేదు, ఇంకొండవు, అవి నిరాశ్రయులు అయిపోతాయి ఆ వాసనలు. కాబట్టి మనస్సు లయం కానంత వరకు వాసనాక్షయం కాదు. మనసు పూర్తిగా లయం అంటే పూర్తిగా మనస్సు లేకుండా పోయే వరకు వాసనా క్షయం జరగదు. మరి మనసు ఎప్పుడు లయం అవుతుంది? మనసు ఎప్పుడు లయం అవుతుంది అంటే ఎప్పుడు లయం అవుతుంది మనసు? వాసనలు లయించినంత వరకు మనసు లయం కాదు. ఈ రెండు అన్యోన్యాశ్రయం అనమాట. ఇది ఒక విషవలయం అంటున్నారు ఇక్కడ. ఏంటంటున్నారు? మనస్సు లయం కానంత వరకు వాసనలు క్షీణించవు. మనసు ఎప్పుడు లయం అవుతుంది అంటే వాసనలు లయించనంత వరకు మనసు నాశనం, మనోనాశనం జరగదు. ఈ రెండు మనసు లయం కాకపోతే వాసనలు క్షీణించవు, వాసనలు క్షీణించకపోతే మనసు లయం కాదు. ఎందుకని? వాసనలే మనస్సు అనే దానికి కారణం. ఎందుకంటే వాసనలే ఆలోచన, మనసు అంటే ఆలోచనలే కదా, వృత్తులే కదా. అదేం కొత్తగా మనసు అంటే అదే పదార్థం కాదు కదా, ఇడ్లీ దోశలాగా. ఎట్లాంటిది అది? మనసు అంటే వాసనల వృత్తుల మయం. కాబట్టి మనసు అనే దాన్ని పురికొల్పుతూ మనసు తయారవ్వడానికి ఏమంటే వాసనలే కారణమవుతుంది. అదేవిధంగా మనసు ఉంటేనే వాసనలకు ఆధారం. పోనీ మనస్సును నశింపజేసుకోవడానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా అనేది ఇక్కడ మనకు ప్రశ్న. ఈ మనస్సుని మనోలయం చేసుకోవడానికి ఏదైనా మార్గం అంటే మనసు లయం కావాలంటే వాసన లయం కావాలి. వాసనలు లయము అయిపోతే మనసు మనోలయం కూడా అవుతుంది. ఇవి రెండు ఇంటర్ డిపెండెంట్గా ఉన్నాయి. మరి ఈ మనస్సుని నశింపజేసుకోవడానికి ఇంకా ఏదైనా మార్గం ఉందా అంటే ఉంది అంటున్నారు. మరొక మార్గం కూడా ఉంది. ఏంటదంటే ఏంటా మనకు తత్వజ్ఞానం అంటారు. తత్వజ్ఞానం ద్వారా మనోనాశనం జరుగుతుంది.
ఈ తత్వజ్ఞానం అంటే ఆ తత్వజ్ఞానం పరమాత్మ ఏంటి, ఆ పరమాత్మ యొక్క లక్షణాలేంటి, జీవుడేంటి, జీవుడి యొక్క లక్షణాలేంటి, జగత్తేంటి, జగత్తు యొక్క లక్షణాలేంటి, ఈ జీవుడికి జగత్తుకి మధ్య ఉన్న సంబంధం ఏమిటి, ఈ జీవుడు జగత్తులు లయం ఎలా చేసుకోవాలి, అసలు ఉన్న పదార్థం ఏంటి, అసలైనది ఆ సచ్చిత్ ఆనంద స్వరూపం ఎలా ఉంటుంది, ఈ విధమైనటువంటి ఇదంతా కూడాను తత్వజ్ఞానం కిందకి వస్తుందన్నమాట. అసలైన విషయాన్ని చక్కగా దర్శించడం, ఆ సమ్యక్ దర్శనం చేయడమే తత్వజ్ఞానం యొక్క లక్షణం అనమాట. కాబట్టి సమ్యజ్ఞానం సమ్యజ్ఞానం అంటే సరి అయిన జ్ఞానము. జ్ఞానం అంటే లౌకికమైనటువంటి మన జ్ఞానాలని కంప్యూటర్ నాలెడ్జి, ఆ మెడికల్ నాలెడ్జి, ఇంజనీరింగ్ నాలెడ్జి, ఈ నాలెడ్జ్లు కావు. సమ్యజ్ఞానం సరి అయిన జ్ఞానం ఏమిటది? ఉన్నదంతా ఏకమైనటువంటి పరమాత్మే. ఆ పరమాత్మే లోన బయట అంతా ఉన్నది ఒకటే ఏకరూపంగా ఉన్నాడు. దానికి మించినటువంటి రెండవ పదార్థం ఏదీ లేదు అని సరి అయినటువంటి జ్ఞానమే సమ్యక్ జ్ఞానం అంటారన్నమాట. అదే సమ్యక్ దర్శనము అంటాం అన్నమాట. ఈ సమ్యక్ జ్ఞానం ఏర్పడితేనే ఆ చిత్తం అనేది లేకుండా పోతుంది. సమ్యక్ జ్ఞానం ఎలా ఏర్పడుతుంది అంటే తత్వజ్ఞానం వల్ల ఏర్పడుతుంది. ఈ చిత్తం అనేది మిథ్యా జ్ఞానంతో కూడుకుని ఉంటుంది. జ్ఞానం లేదా అంటే మనసుకు ఉంది, చిత్తానికి జ్ఞానం ఎందుకు లేదు? ఉంది. ఇది ఎట్టాంటి జ్ఞానం అంటే మిథ్యా జ్ఞానం, లౌకిక జ్ఞానం. ఎట్లాంటి జ్ఞానం? నేను జీవుణ్ణి, నేను ఈ శరీరానికే పరిమితము, ఈ ప్రాణాన్ని నేను, ఇంద్రియాలను నేను, ఈ ప్రపంచం అంతా అహం నేను, మమ ఇదంతా నాది, ఈ నాకు ఈ అహానికి మమాకి ఉన్నటువంటి లవాదేవిలే సంసారం, ఇదంతా మిథ్యా జ్ఞానం ఉంది మనసుకి. కానీ అసలైన జ్ఞానము ఇక్కడ చెప్పే జ్ఞానం మిథ్యా జ్ఞానం కాదనమాట. కాబట్టి చిత్తం మిథ్యాజ్ఞానంతో కూడుకుని ఉంటుంది ఎప్పుడు, మనసు ఎప్పుడు మిథ్యాజ్ఞానంతో కూడుకుని, నకిలీ నేనన్నమాట ఇది, మిథ్యా నేనన్నమాట ఇది. ఈ మిథ్యాజ్ఞానం పోయి సమ్యజ్ఞానం ఉదయించాలి. లోపల ప్రత్యేగాత్మ ఉంటుందే, లోన ఉందే ప్రత్యక్, లోపల ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ప్రత్యక్, ఆ యొక్క ఆ ప్రత్యక్ వెళ్ళినట్లయితే ప్రత్యేగాత్మ నిజమైనటువంటి జ్ఞానం అవుతుందన్నమాట. ఆ ప్రత్యేగాత్మను తెలుసుకునే జ్ఞానమే సమ్యజ్ఞానం. అదే దాన్నే ఇక్కడ తత్వజ్ఞానం. తత్వజ్ఞానంతో ఏం చేయొచ్చు? మనసుని నశింపజేయొచ్చు. అయితే ఇక్కడ కూడా మళ్ళీ ఇంటర్ డిపెండెంట్. ఈ మనస్సు ఉపశమిస్తే గానీ తత్వజ్ఞానం కలగదు. ఈ మనసు పనిచేసినంత వరకు నీకు తత్వజ్ఞానం ఎక్కదు లోపలికి. మనసు పనిచేసేటప్పుడు ఎంతసేపు ఐహికమైనటువంటి పై లౌకికమైన విషయాలపై పరిగెత్తుకుంటూ ఆ వాటి చెత్తంతా తీసుకొచ్చి లోపల వేస్తూ ఈ ఇదే ప్రపంచం అని నిన్ను అసలే పరమాత్మను చూడనిది ఈ మనస్సు. ఈ మనస్సు నిన్ను ప్రాపంచికుణ్ణి చేసేస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడు ఇది పదార్థాల వైపు పరిగిస్తూ ఉంటుంది. ఇంద్రియాల ద్వారా ఈ ఇంద్రియాలనే కిటికీల ద్వారా బయటికి పరిగెత్తి ఆ వాటితో సంయోగాన్ని చెందుతూ ఆ విషయాలన్నింటినీ లోపలేసుకుంటూ ఆ చేస్తూ ఉంటుందే కానీ అసలైనటువంటి దానికి జ్ఞానానికి ఇది నోచుకోదనమాట. కాబట్టి పదార్థాల వైపు పరిగిస్తూ ఉంటుంది ఇది. ఎప్పుడూ దీంట్లో ప్రాపంచికమైనటువంటి ఆలోచనలే చోటు చేసుకుంటూ ఉంటాయన్నమాట. అందువల్ల తత్వజ్ఞానానికి ఇది అవకాశం ఇవ్వదు మనస్సు. కాబట్టి ఏం కావాలి? మనస్సు లయం కావాలి. మరి ఈ ఆలోచనలన్నీ ఎప్పుడు తొలుగుతాయి? ఎప్పుడు పోతాయి ఈ ఆలోచనలు? తత్వజ్ఞానం కలగందే ఈ ప్రాపంచికమైనటువంటి ఆలోచనలు పోవు. ఆలోచనలన్నీ తత్వజ్ఞానం కలగనిదే ఈ ప్రాపంచికమైన ఆలోచనలు పోవు. అదేవిధంగా ఈ ఆలోచనలన్నీ తొలగందే తత్వజ్ఞానం, తొలగినప్పుడే తత్వజ్ఞానం కలుగుతుంది. ఇది కూడా అంతే, ఇంటర్ డిపెండెంట్. మెడకేస్తే కాలి, కాలికేస్తే మెడకనమాట. దీన్ని ఏమంటారంటే ఒకదాని మీద ఒకటి పెళ్లి చేయడం పిచ్చి కుదరడం అంటుంటారు. పెళ్లి చేస్తే పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే కానీ పెళ్లి కాదు. ఇలా అన్యోన్యాశ్రయ దోషం అంటారన్నమాట దీన్ని. ఒకదానిపై మరొకటి ఆధారపడి ఉండడం అనమాట. ఏది స్వతంత్రంగా ఉండదు ఇది. దీనికి ఆధారం అది, దానికి ఆధారం ఇదే అనమాట. చెట్టు ముందా విత్తు ముందా అన్నటువంటి భావన అనమాట. వాసనలు నశించినంత వరకు తత్వజ్ఞానం రాదు, తత్వజ్ఞానం రానంత వరకు వాసనలు నశించవు. మొత్తానికి ఇక్కడ మూడు విషయాలు ముందు చెప్పకుండా చివరి చెప్తున్నాం. ఏంటా విషయాలంటే తత్వజ్ఞానం, మనోనాశనం, వాసనాక్షయం. ఈ మూడింటితో నిజమైనటువంటి సమ్యక్ దర్శనం ఏర్పడుతుంది అని చెప్పబోతున్నారు. తర్వాత ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి రేపటి అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.